నమస్తే. రాష్ట్రంలో Go Back Marwadi Issue చాలా చర్చనీయాంశమైంది. ఎంత అంటే ఒక చిన్న ఇష్యూతో కంప్లీట్గా యావత్ రాష్ట్రం అంతా కూడా దీనిపైన మాట్లాడే పరిస్థితికి వచ్చింది. ఈవెన్ కేంద్ర మంత్రి bandi sanjay కూడా దీనిపైన మాట్లాడే పరిస్థితి వచ్చింది. సో ప్రస్తుతం మనం సమాజ్ ప్రెస్ క్లబ్లో సో దీనిపైన చర్చ, అసలు మార్వాడి సమస్య ఏంది, పరిష్కారాలకు సంబంధించి మేధో చర్చ జరుగుతుంది. రౌండ్ టేబుల్ సమావేశం. ఇక్కడ చాలా మంది కవులు, కళాకారులు, ప్రజా సంఘ నాయకులు కూడా వీళ్ళందరూ కూడా చాలా మంది రాజకీయ పార్టీకి సంబంధించి ఇట్లా అందరూ కూడా వచ్చి చర్చలో పాల్పంచుకుంటారు. సో మాట్లాడ మనతో పాటు VCK Party నాయకులు ఉన్నారు. సో మాట్లాడ అసలు ఎట్లా చూస్తారు వీళ్ళని? చెప్పండి నాన్న. నమస్తే అన్న. ఫస్ట్గా సో ఎట్లా చూస్తారు అనేది మార్వాడికి సంబంధించిన గో బ్యాక్ ఏదైతే చర్చ ఉందో ఆ అంశం, సో రాష్ట్రం అంతా మాట్లాడుతారు. కానీ కొంతమంది ఏమంటారు, కావాలని కొన్ని వర్గాలు, సో కొంతమంది నాయకులు దీన్ని కూడా ఇటు కావాలని పైసల కోసం దీనికోసం ఇదంతా కూడా బేస్లెస్ చర్చ అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఏమంటారు మీరు?
మేము పైసల కోసం ఈ ఉద్యమాన్ని మొదలు పెడితే ఇక్కడ అసలు మీడియా ముంగడికి రావాల్సినటువంటి అవసరం లేదు, ఇంత పెద్ద ఉద్యమం తయారు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈ ఉద్యమాన్ని మధ్యలో ఆపితే ప్రజలేదో అంటారు మమ్మల్ని, ఆ విషయం కూడా మాకెరికే. కాబట్టి ఈరోజు డబ్బుల కోసం అనేది చాలా దుర్మార్గమైనటువంటి మాట, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, ఎవరన్నారు దాన్ని. ఇంకొక విషయం ఏమిటంటే ఈరోజు కొత్తగా వచ్చింది ఆ ఉద్యమం అంటే ఈరోజు ఇష్టం వచ్చినట్టు అహంకారాలు ప్రదర్శించినప్పుడు, అరిచివేతకు గురి చేసే ప్రయత్నం వాళ్ళు చేసినప్పుడు ఖచ్చితంగా తిరుగుబాటు అనేది వస్తుంది. ఆ తిరుగుబాటు లోపల భాగంగా ఈరోజు Go Back Marwadi అనే ఉద్యమం అనేది వచ్చింది. కాబట్టి ఈరోజు ఇంకొక విషయం ఏమిటంటే ఎందుకు ఈ ఉద్యమం అనేది ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి. ఈరోజు తెలంగాణ ఆర్థిక వ్యవస్థను తీసుకుంటే 66% సేవల రంగం ఉంటుంది. అంటే ఇళ్ళకు వ్యాపారాలు అన్నీ కూడా వస్తాయి, వృత్తులు కూడా వస్తాయి. ఈ సేవల రంగం లోపల దాదాపు 66% సేవల రంగం ఆర్థిక వ్యవస్థ లోపల ఉంటే, ఈ 66% లోపల బీసీ ఎస్సీ ఎస్టీల శాతం ఏమో ఒక అందరిది కలిపి, అంటే బీసీలది ఎస్సీలది ఎస్టీలది అందరు కలిపి ఒక 40% ఉంటే, మిగతా 15% మొత్తం మార్వాడీలది ఉన్నది. కేవలం ఒకే వర్గానికి ఉన్నది. ఒక వర్గానికి ఇంత ప్రధానమైనటువంటి భాగస్వామ్యం సేవల రంగంలో ఈరోజు తెలంగాణ ఆర్థిక వ్యవస్థలో ఉంది అని చెప్పనంటే ఈరోజు వాళ్ళు ఎంత ఆర్థికంగా ఎంత బలపడ్డారు తెలంగాణకు వచ్చి. కానీ ఇక్కడ కోరుకునేది ఏంది? సంపద అనేది అందరిది, సంపద ప్రతి ఒక్కరికి సమానంగా పంచబడాలి. ఇది మన యొక్క సూత్రం, మన రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి ఒక సూత్రము. దీని ఆధారంగా ఈరోజు సంపద అంతా నీ దగ్గర పెట్టుకొని, వ్యాపారాలన్నీ నీ దగ్గర పెట్టుకొని మా వృత్తులు నాశనం చేసుకుంటున్నాము, ఇక్కడ మా వ్యాపారాలు నాశనం అవుతున్నాయి. ఈరోజు ఏమంటున్నాము, Go Back Marwadi అని చెప్పానంటే ఇక్కడ వ్యాపారాలు అన్ని కంచెలు తీసుకొని పోమంటే ఇప్పుడు పోయే వ్యవస్థ లేకపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళకు స్థానికులకు అవకాశాలు ఏమంటున్నాం, ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము, స్థానికులకు అవకాశాలు ఇవ్వండి, స్థానికుల యొక్క వ్యాపార వ్యవస్థను వాళ్ళు బలోపేతం చేయండి. ఎందుకు చేయరు, అవకాశాలు ఎందుకు ఇయ్యరు? ఈ రోజు వాళ్ళకేమో ప్రధాన భాగస్వామ్యం ఎట్లా వచ్చింది? అరే తెలంగాణ వచ్చినాక కూడా ఎట్లా వస్తుంది? మేము ఇన్ని సంవత్సరాలు, మనం 60 సంవత్సరాలు ఉద్యమం చేసింది ఎందుకు? తెలంగాణ ఆర్థిక సామాజిక రాజకీయ ప్రయోజనాలు స్థానికులకు అందాలి కదా అని, అందుకోసం కదా మనం పోరాటం చేసింది ప్రాంతీయవాదంతో. మరి ఆ ప్రాంతీయవాదం యొక్క లక్ష్యాలన్నీ కూడా ఈరోజు సర్వనాశనం అయిపోయిన తర్వాత
అంటే కొంతమంది అంటారు తెలంగాణలోకి తెలంగాణ ప్రజలకి అందరూ కూడా తాగుబోతులు అని చెప్పేసి ఒకవైపు చెప్తాను, తెలంగాణలో తాగుడు వస్తుంది అదొకటి. ఇంకోటి మార్వాడులు చాలా కష్టపడతారు, పొద్దున్న 6 గంటలకు లేచి కష్టపడతారు కాబట్టి వాళ్ళు ఈ విధంగా బిజినెస్లో రాణిస్తారు. తెలంగాణలోకి అట్లా లేదు అని చెప్పేసి కూడా కొన్ని వర్గాలు కొంతమంది అంటారు. ఏమంటారు?
ఎవడు తాగుబోతండి?
తాగుబోతులు అని మాట్లాడతారు. చెప్పులతోటి కొడతాం ఇంకోసారి ఆ మాట మాట్లాడితే. తెలంగాణ లోపట ఈరోజు మన పరిక్యాపిటా ఎంత అనేది ఒకసారి కేసీఆర్ కూడా చెప్పిండు, మీకు గుర్తుందా? తెలంగాణ నుంచి వస్తున్నటువంటి భారతదేశానికి భారత ఆర్థిక వ్యవస్థకు తెలంగాణ రాష్ట్రం అనేది ఎన్ని నిధులను పంపిస్తుంది అనేది ఈరోజు మనం చూస్తలేమా? కష్టం లేదు తాగుబోతులు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీరెవరు? మీరు రోడ్ల మీద సెక్స్లు చేసుకునేటోళ్ళు కదా, అట్లా దొరికేటోళ్ళు కదా, స్కాండల్స్ బయటపడతాయి కదా మీది. మీరు మీ నాయకులు డైరెక్ట్ లైంగిక వేధింపులకు గురి చేసేటోళ్ళు కదా రెజ్లర్ అని.
అవును, బ్రిజ్భూషణ్.
మీ చరిత్ర ఇది కదా. బ్రిజ్భూషణ్ చరణ్ సింగ్ అతని బ్యాక్గ్రౌండ్ ఏంటిది?
అవును.
అతను ఒక వ్యక్తిని మర్డర్ చేసిన అని చెప్పి డైరెక్ట్ మీడియా ముఖంగా చెప్పుకున్నాడు ఆయన. అట్లాంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ మీది కదా. తాగుబోతులు అని మాట్లాడతారు, చెప్పులతో కొడతాం ఇంకోసారి మాట మాట్లాడితే. ఎవరు తాగుబోతులు? ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి పొద్దుగాల 5 గంటలు లేచిపోయి చూద్దాంపా, నీకు పొలంలో దునికి పని చేసుకునేటోళ్ళు తాగుబోతులు లెక్క కనబడుతున్నారా? ఈరోజు తెల్లారి 5 గంటలకు దుకాణాలు తీసి వ్యాపారాలు చేసుకునేటోళ్ళు తాగుబోతులు లెక్క కనబడుతున్నారా? ఈరోజు బంగారు పని చేసుకుంటా ఈరోజు విశ్వకర్మలు మీకు తాగుబోతు లెక్క కనబడుతున్నారా? బట్టల షాపులు నడుపుకునేటువంటి శాలలు మీకు తాగుబోతు లెక్క కనబడుతున్నారా? ఎవరు తాగుబోతు? వీళ్ళు తిరుగుబోతులు, వీళ్ళు తిరుగుబోతులు. వీళ్ళకు కనీసమైనటువంటి అవగాహన ఉండదు, చదువు ఉండదు, జ్ఞానం ఉండదు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. ఈరోజు
అంటే ఈవెన్ bandi sanjay కూడా అంటారు ఈ మార్వాడోల వల్ల దేశ అంటే రాష్ట్ర అభివృద్ధికి కూడా నోచుకుంటారు వాళ్ళు, మెయిన్ జీడిపి పెరుగుతుంది వాళ్ళ వల్ల, వాళ్ళు ట్యాక్సులు కడతారు అది ఇది అని చెప్పి bandi sanjay మాట్లాడుతారు. కేంద్ర మంత్రి.
హంగర్ ఇండెక్స్లో దేశం మొత్తం మొదటి స్థానంలోకి పోతా అంటే జీడిపి పెరుగుతుందని చెప్పి, ఎవరిని జీడిపి పెరుగుతుంది? అదాని జీడిపి, అదాని యొక్క ఆస్తులు పెరిగితే జీడిపి పెరిగినట్ట, అంబానీ ఆస్తులు పెడితే జీడిపి పెరిగినట్ట? ఎవరి ఆస్తులు పెరగాలి? దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క, ప్రతి పౌరుని యొక్క ఆర్థిక వ్యవస్థ బలోపేతమైనప్పుడు అప్పుడు జీడిపి పెరిగినా అది ఆ స్టాటిస్టిక్స్ చూపెట్టినా చూపెట్టకున్నా అది లెక్కలేదు.
పౌరుని.
ఇక్కడ నువ్వు వీళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థను, సామాజిక వ్యవస్థను మొత్తం విచ్ఛిన్నం చేసుకుంటా, సమాజాన్ని విడగొట్టుకుంటా ఈరోజు ఇష్టం వచ్చినట్టు ఏదో పెరుగుతుంది. అరే ఈరోజు పెరిగితే ట్రంప్ దగ్గర మోడీ ఎందుకు మోకరిల్లుతాడు? ఎందుకు ట్రంప్ గురించి మొన్న ఇండిపెండెన్స్ డే రోజు మాట్లాడలే? ఎందుకు అతను ఇష్టం వచ్చినట్టు భారతదేశం మీద స్టేట్మెంట్లు ఇస్తా అంటే 20 స్టేట్మెంట్లు ఇచ్చిండు ఇప్పటి వరకు, 20కి పైగా స్టేట్మెంట్లు ఇస్తే ఎందుకు దానికి తిప్పి కొట్టలే నువ్వు? దీని గురించి సమాధానం చెప్పు. ఈరోజు అతిపెద్ద మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతే ఎట్లా ఎదుగుతుంది? భారతదేశ ప్రజలు అడక తింటే నీ ఆర్థిక వ్యవస్థ ఎట్లా పెరుగుతుంది? ఇక్కడ ఈ దేశభక్తి అంటే దేశ ప్రజల యొక్క గౌరవము, దేశ ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ పురోగమించడం. మీరు తిరోగమించేటట్టు చేస్తున్నారు కదా, మీరు ఇంకా దుర్మార్గమైనటువంటి పరిస్థితి తీసుకుపోతున్నారు కదా. తాగుబోతులు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి బంద్ చేయి అని బంద్ చేయి. నీకు దమ్మున్నదా? నీకు ఆర్థిక వ్యవస్థ బలోపేతం అయ్యేదే గక్కంచెల్లి అవుతుందని చెప్పి నువ్వే చెప్తావు మళ్ళా. కాబట్టి ఇదంతా కూడా వీళ్ళు కేవలము అగ్రవర్ణ భక్తి, అగ్రవర్ణ భక్తి వీళ్ళకు చాలా మైండ్ నిండా అదే ఉన్నది అగ్రవర్ణాలకు. ఎందుకంటే వాళ్ళు ఫండ్ ఇస్తారు కదా, ఎలక్టోరల్స్ బాండ్స్ రూపంలో కొన్ని వేల కోట్ల రూపాయల ఫండ్లు వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఆ భక్తి కొద్దీ ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వీళ్ళు.
ఇంకోటి మార్వాడోళ్ళు తెలంగాణలో ఎంటర్ అయిందంటే ఫస్ట్ తెలంగాణ ప్రజలు, తెలంగాణలో వాళ్ళు ఛాన్స్ ఇచ్చింది కాబట్టి, వాళ్ళు సంధించారు కాబట్టి వీళ్ళు ఎంటర్ అయిందని చెప్పి ఒక వాదన అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు వాళ్ళు చూసుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇటు చేనేత కార్మికులకు సంబంధించి సో వాళ్ళ వాళ్ళ వృత్తిలో కూడా ఉన్నారు, వాళ్ళు మంగళ వృత్తులు ఉన్నారు, బిజినెస్ వృత్తులు, కుమ్మరి వృత్తులు, అన్ని వృత్తులలో వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళు కుల వృత్తులు వదిలేయడం వల్లనే సో వాళ్ళ వృత్తులకు ఎంటర్ అయ్యారు. సో మీరు ఆ ఛాన్స్ ఎందుకు ఇచ్చారు అని చెప్పి కూడా ఇంకో వాదన వినిపిస్తుంది. దానిపైన ఏమంటారు?
ఇది మాట్లాడేటోళ్లకు సొయ్యి లేదు, తలకాయ లేదు. ఎందుకంటే ఫస్ట్ మీరు ఒక మాట అన్నారు, మీరే రానిచ్చినట్టు. ఎవరు రానిచ్చింది? నిజాం రాజులు ఆహ్వానం నీ రార్లా అని చెప్పి అంటే వాళ్ళతో వచ్చి దోస్తానా చేసి ఇక్కడ వాళ్ళు వ్యాపారాలు పెట్టుకున్నారు. నిజాం రోహింగ్యాల గురించి మాట్లాడతారు కదా, ముస్లింలతోటి దోస్తానా చేసి ఇక్కడ వ్యాపారాలు నెలకొల్పుకున్నది ఈరోజు మార్వాడీలు. అది చరిత్ర, అది అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి విషయం. దాని గురించి వీళ్ళకి తెలుసా? తెలియదు. ఆ చరిత్ర వీళ్ళు చదువుకోరు కదా, చదువుకోరు కాబట్టి వీళ్ళకి చరిత్ర తెలియదు. అసఫ్ జాహీ కాలం లోపల వాళ్ళు ఇక్కడికి వలస వచ్చిర్రు. మార్వాడ అనే రాజస్థాన్లో ఉన్నటువంటి ప్రాంతం నుంచి ఇక్కడ వలస వచ్చి ఇక్కడ వాళ్ళ వ్యాపార వర్గాన్ని మొత్తం వ్యాపార స్థావరాలను ఏర్పాటు చేసుకొని వాళ్ళ వ్యాపారాన్ని విస్తృతంగా వాళ్ళు తీసుకొని పోయారు. ఇది వాళ్ళ యొక్క చరిత్ర. ఇంకొక విషయం ఏంటంటే వృత్తులు ఎవరు వదిలేసిరండి? నువ్వు రెడీమేడ్ మాల్స్ అన్ని తీసుకొని వచ్చి పెడితే మలబార్ గోల్డ్, జోయాలుక్కాస్ అని చెప్పి, కళ్యాణ్ జ్యువెలర్స్ అని చెప్పి ఇష్టం వచ్చినట్టు నువ్వు మార్వాడి షాపులు తెరిచి కూర్చున్న తర్వాత ప్రజలు ఏమనుకుంటారు? ఈ ఒకప్పుడు ఎట్లుండేది, విశ్వకర్మల విషయం ఒకటి మాట్లాడుకుందాము. మన ఊర్లలో పెళ్ళిళ్ళు జరుగుతాయి. పెళ్ళిళ్ళు జరిగితే ఏం చేసేది? ఈ పుస్తలు మట్టలు అవసరాలు చేస్తారు కదా. ఈ పెళ్లి జరిగే ఇంట్లోకి వెళ్ళి ఒక తట్ట నిండా బియ్యము, కూరగాయలు, పండ్లు, ఇంత వాళ్ళకి ఇచ్చేటటువంటి డబ్బు పారితోషికము ఇవంతా కూడా అందులో పెట్టుకొని పోయి డప్పు సప్పులతోటి ఎదుర్కొని పోయి పుస్తమటలు తెచ్చుకునేటోళ్ళు. ఈరోజు ఆ సంస్కృతి ఉందా? ఎక్కడైనా కనబడుతుందా? దాన్ని రెడీమేడైజ్ చేసింది ఎవరు? ఈ రోజు మార్వాడీలు. మీరు ఎక్కడి నుంచో వచ్చి మీ దగ్గర ఉన్నటువంటి పెట్టుబడితోటి ఇక్కడ వ్యాపారాలు పెట్టుకొని వృత్తుల్ని సర్వనాశనం చేసింది మార్వాడి. వృత్తుల్ని సర్వనాశనం చేసింది ఈరోజు అగ్రవర్ణాలు, ఉత్తరాది నుంచి వచ్చినటువంటి అగ్రవర్ణాలు, బనియాలు. మార్వాడీలు అంటే ఎవరు కొత్త వర్గం ఏం కాదు, వైశ్యులు, బనియాలు, బ్రాహ్మణులు, బనియాలే ఈరోజు ఈ తెలంగాణ లోపల ఉన్నటువంటి వృత్తులు నశించిపోవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఈ బనియాలు, అంతే. ఇందులోపట ఇంకా కుల వృత్తులు మీరు ఎవరికెవరు నాశనం చేసుకోలే, ప్రభుత్వాలు నాశనం చేసినాయి, వచ్చి ఇక్కడ వ్యాపారాలు నెలకొల్పుకున్నటువంటి ఈ వ్యవస్థ నాశనం చేసింది, అంతే.
సో ఫైనల్గా ఏం చెప్తారన్న మీరు? అంటే ఇది ఇప్పుడు కంప్లీట్గా తెలంగాణ సమాజానికి సంబంధించిన ఉద్యమమా లేకపోతే కృత్రిమ ఉద్యమం ఏమని చెప్తారు?
ఉద్యమోద్యమాలు అనేటివి ఏమి ఉండయి, అవి అట్లాంటి ఉద్యమాల లెక్క రూపాంతరమే చెందాయి. ఇక్కడ ఏంటంటే ఈ ఉద్యమం అనేది ఖచ్చితంగా తెలంగాణ ప్రజల ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని వారి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు ఈ ఉద్యమం అనేది వస్తుంది. తెలంగాణలో పుట్టినోళ్లకు తెలంగాణ ఆర్థిక వ్యవస్థలో ప్రధానమైనటువంటి భాగస్వామ్యం ఉండాలి, తెలంగాణ సామాజిక రాజకీయంగా కూడా వాళ్ళు ముంగట ఉండాలన్నటువంటి ఆలోచన నుంచే ఈ ఉద్యమం వచ్చింది తప్పించి ఈరోజు ఎవరి స్వప్రయోజనాల కోసం అనేది ఈ ఉద్యమం అనేది రాలేదు. ఇది చాలా ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఉద్యమం. ఇది ఖచ్చితంగా దీన్ని ముంగడికి తీసుకువెళ్తాం, దీంట్లో కూడా ఖచ్చితంగా మేము విజయం కూడా సాధిస్తాం.